స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి గురించి చెప్తున్నాడు ఈ మాట? ఎవరి గురించి? సాత్వికులు ధన్యులు. అయ్యా నేను ధన్యుణ్ణి అంటే దేవుడు అంటాడు, నీలో సాత్వికం ఉందా అని అడుగుతాడు. ఏమడుగుతాడు? సాత్వికం ఉందా? ఎవరి గురించి ఈ యొక్క మాటలు తెలియచేస్తున్నాయంటే సాత్వికులు ధన్యులు, ఎందుకంటే వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. అవునా? ఇలాంటి సాత్వికులుగా మనం లేకుంటే, సాత్వికం కలిగి లేకుండా ఉన్నట్లయితే మనకి భూలోకం స్వతంత్రించుకుంటామా? భూలోకము స్వతంత్రించుకుంటామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు మోసే గురించి చెప్తాడు ఏమని? మోసే మంచి సాత్వికం కలిగిన వాడు అంటాడు. ఏమంటాడు? సాత్వికం కలిగిన వాడు. ఎందుకనంటే అతను నా ఇల్లంతట్లో కూడా నమ్మకస్తుడు అంటాడు. నమ్మకస్తుడుగా కనుకనే మరి ఈ భూలోకంలో అతని యొక్క నాయకత్వం జరిగింది. ఎవరిదే? మోసే నాయకత్వం. అవునా? ఈరోజు మనము కూడా చూసినట్లయితే ఈ సాత్వికము కలిగి లేక ఉన్నట్లయితే ఇక్కడ భూలోకంలో కూడా మనకి ఎటువంటి స్వతంత్రము ఉండదు. రెండోది పరలోకంలో కూడా స్వతంత్రం ఉండదు. ఏది మనం స్వతంత్రించుకోలేము. ఎందుకనంటే ఇక్కడ ఏదైతే మనము స్వతంత్రులుగా ఉంటామో అక్కడ అదే ఉంటుంది. ఇక్కడ ఏదైతే మనలో ఉండదో అక్కడ ఉండదు. సింపుల్ మనకు అర్థమైంది, సింపుల్గా అర్థమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే సాత్వికులకి కలిగేదేంటి అనంటే ఇక్కడ లేఖనాలు తెలియజేస్తున్నాయి. ఏమనంటే చూద్దాం, ఆ మాటను చూడండి. ఇదిగో ఇక్కడ ఏమని రాయబడిందంటే సాత్వికులు అంటే ఏంటంట, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును.
ధన్యులు స్వతంత్రించుకుంది.
అవునా? దేవుడు మొట్టమొదటిగా ఏం చెబుతున్నాడు? అయా సాత్వికులు మీరు ధన్యులు అంటున్నాడు. ఎవరు? మీరు ధన్యులు. ఎందుకంటే భూలోకమును మీరు స్వతంత్రించుకుంటారు, అంటే స్వాధీనము చేసుకుంటారు. మీరు స్వాధీనము చేసుకుంటారు. మీరు ధన్యులయ్యా, మీరు ధన్యులు బాబు, మీరు ధన్యులమ్మా అని ఇక్కడ యేసయ్య చెబుతూ ఉన్నాడు. నేను ధన్యుడిని ఏంటట, నేను ధన్యుడిని అని మనము సంకలు కొట్టుకున్నంత మాత్రాన, తప్పెట వేసుకున్నంత మాత్రాన మనం ధన్యులమైపోం. మనము ధన్యులమై పోము. ఎందుకనంటే ధన్యులు అని దేవుడి చేత ఆ పిలుపును పొందుకోవాలంటే ఇక్కడ అంటున్నాడు దేవుడు, సాత్వికము కలిగి ఉండాలి, సాత్వికులుగా ఉండాలి.
అవునా? అలాగ లేనట్లయితే ఇక్కడ భూలోకంలో ఎటువంటి స్వతంత్రము మనకి లేదు, పరలోకంలో అంతకంటే లేదు. ఇక్కడ ఏదైతే మనము ఆ సాత్వికం కలిగి ఉంటామో అదే మనల్ని పరలోకానికి తీసుకెళ్తుంది. అదే మనల్ని పరలోకానికి తీసుకెళ్తుంది. దేవుని స్తోత్రం.